లోకేష్ కు చెప్తా ఉన్నా మీ ద్వారా నా ఇంటికి నీళ్ళు ఎంత దూరమో నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరం ఇవ్వాలేమో సంబరపడుతున్నాయో రాక్షస ఆనందం పొందుతున్నానేమో హెచ్చరిస్తా ఉన్నా మీడియా మిత్రుల ద్వారా చెప్తా ఉన్నా రాష్ట ప్రజల సమక్షంలో చెప్తా ఉన్నా ఇది దుర్మార్గమైన నేనేం చేశానా నువ్వు ఎనభై మూడు రోజులు మీయ్య మీ అయ్యా నువ్వు నన్ను జైల్లో పెట్టి రాక్షస్థానం బుందిక నా ఇంటి మీద దాడి చేస్తావా పెట్రోల్ బాంబు వేస్తారా అసలు ఇంత లాగా ప్రవర్తిస్తారు మీరు నేనేమన్నాను ఏమన్నాను ఈరోజు మీరు చేసిన దుర్మార్గం నేనేదో భయపడతాననుకుంటున్నామో చూస్తా నువ్వు నీ గోండాలని నీ రౌడీలని నీ పిక్ పాకెట్ గాలని వేడు బ్యాచ్ని గంజాయి బ్యాచ్ని విజయవాడ నుంచి ననుమూల నుంచి నా ఇంటి మీద పంపిస్తావా నీకు పెళ్ళాం పిల్లలు లేదా నీకు ఇల్లు లేదా నీకు కుటుంబం లేదా ఎవరితో ఇది ఆగిపోతుంది అనుకుంటున్నావా లొకేషన్ చెప్తా ఉన్నా నువ్వు ఇటువంటి రాక్షసానందాన్ని కదా నువ్వు నువ్వుతాయి చెప్పకపోతే ఇటువంటి పనికి పిల్ల చేస్తలకి భయపడవు చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నా నీ పిల్ల చేసలకి నీ వెరి చే నిన్న చెప్పా ఒలి తగ్గించుకున్నా కానీ నీ చిప్పుడల మొత్తం దొబ్బింది ఏం పనురాయి ఒలికి మాట ఒక బలహీన వర్గాల వాడు కదా నా మీద తాడా చిప్పు శాతం వదిలేసి సన్నాసులాగా తయారై